హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్లో ప్రతి కుటుంబానికి స్మార్ట్ ఫ్యామిలీ కార్డ్ జారీకి సీఎం చంద్రబాబు ఆదేశాలు అయితే ఇచ్చారు. అన్ని ప్రభుత్వ పథకాలు మరియు సేవలకు ఒకే డిజిటల్ గుర్తింపుగా ఇది ఉండనుంది. స్మార్ట్ ఫ్యామిలీ కార్డు అంటే ఏమిటి, దీని యొక్క ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ అయినా మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియో చూసుకున్నట్లయితే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలోని ప్రతి కుటుంబానికి ఒకే డిజిటల్ యూనిట్గా గుర్తించేందుకు స్మార్ట్ ఫ్యామిలీ కార్డు వ్యవస్థను ప్రవేశపెట్టేందుకు సిద్ధమైంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సచివాలయంలోని నిర్వహించిన సమీక్ష సమావేశంలో ఫ్యామిలీ బెనిఫిట్ మేనేజ్మెంట్ సిస్టమ్ అమలు వేగవంతం చేయాలని సంబంధిత శాఖలకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ప్రతి పౌరుడి కుటుంబానికి సంబంధించిన ప్రాథమిక సాక్ష్యాధికారిత సమాచారాన్ని ఒకే కార్డు ద్వారా అందుబాటులో ఉంచడం ఈ ప్రణాళిక ప్రధాన లక్ష్యంగా ప్రభుత్వం పేర్కొంది. ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడుతూ, రాష్ట్రంలోనే ఇప్పటికే అమల్లో ఉన్న రియల్ టైం గవర్నెన్స్ డేటా లేకున్నా ఈ ప్రాజెక్టు ఆధారంగా ఉపయోగించాలని సూచించారు. Vaccination, Aadhaar, FBMS ID, ration వివరాలు, పోషణ సమాచారం, స్కాలర్షిప్లు, పెన్షన్లు వంటి అనేక ప్రభుత్వ రంగ డేటాలను ఒకే చోటు సమన్వయం చేస్తూ కుటుంబానికి సంబంధించిన స్టాటిక్, డైనమిక్ సమాచారం నిరంతరం అప్డేట్ అయ్యేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. రాష్ట్రంలోని 1.4 కోట్ల కుటుంబాలకు జూన్ నాటికి క్యూఆర్ కోడ్తో కూడిన స్మార్ట్ ఫ్యామిలీ కార్డులు జారీ చేయాలని సీఎం ఆదేశించారు. 25 రకాల ముఖ్య వివరాలు, P4 కేటగిరీలను ఈ కార్డులో చేర్చేలా సాంకేతికత సిద్ధతను పూర్తి చేయాలని సూచించారు. ఈ కార్డు కేవలం రేషన్ లేదా పెన్షన్ పథకాలకే పరిమితం అయ్యే పాత విధానాన్ని ప్రభుత్వం పూర్తిగా మార్చుతుంది. ఇకపై విద్య, ఆరోగ్యం, సామాజిక సంక్షేమం, గృహ పథకాల నుండి పోషణ, ఆదాయం ఆధారిత సేవల వరకు అన్ని వివరాలు ఈ ఒక్క కార్డు ద్వారా ట్రాక్ చేస్తారు. ప్రభుత్వ శాఖల మధ్య సమన్వయం మెరుగుపడి అర్హులైన లబ్ధిదారులను పక్కాగా గుర్తించడం సాధ్యమవుతుందని ముఖ్యమంత్రి పేర్కొన్నారు. జిల్లా, మండల స్థాయి అధికారుల పరిశీలనలో పాటు స్వర్ణాంధ్ర విజన్ యూనిట్ ద్వారా పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లో కుటుంబం వివరాలను క్రమం తప్పకుండా అప్డేట్ చేసే విధానం అమలవుతుంది.
ఈ వ్యవస్థ ద్వారా పౌరులు ఒకే కార్డుతో అన్ని ప్రభుత్వ సేవలు పొందే అవకాశం కలుగుతుంది. ఆధార్ సహా వ్యక్తిగత సమాచారాన్ని సమగ్రంగా సమీకరించి ఏ శాఖకైనా సులభంగా అందుబాటులో ఉంచడం ద్వారా పారదర్శకత, వేగం, అవినీతి నియంత్రణలో ప్రభుత్వం ముఖ్య పురోగతిని సాధించేందుకు కృషి చేస్తుంది. 2026 జనవరి నాటికి అన్ని వివరాలు సమగ్రపరిచి జూన్ నాటికి కార్డుల పంపిణీ పూర్తి చేయాలన్నది ప్రభుత్వం లక్ష్యంగా ఉంది. సో దీనికి సంబంధించి మొదటగా ప్రయోజనం చూసుకున్నట్లయితే, అన్ని ప్రభుత్వ పథకాలు ఒకే కార్డులో, అంటే రేషన్, పెన్షన్, స్కాలర్షిప్లు, ఆరోగ్య పథకాలు, వ్యాక్సినేషన్, ఆధార్ ఆధారిత సేవల వంటి అన్ని వివరాలు ఈ ఒకే కార్డుతో లింక్ అవుతాయి. అలాగే మీరు ఎక్కడికి వెళ్ళినా సేవలను పొందడానికి అనేక కార్డులు తీసుకువెళ్లాల్సిన అవసరం ఉండదు. మరొకటి, అర్హులైన వారికే పథకాలు. ప్రభుత్వం వద్ద ఉండే డేటా సరిగ్గా రియల్ టైంలో అప్డేట్ అవుతుండడం వల్ల ఎవరు అర్హులు, ఎవరు కాదు అన్నది స్పష్టంగా తెలుస్తుంది. అర్హుల ఎంపికలో వచ్చే తప్పులు, మధ్యవర్తుల ప్రభావం తగ్గుతుంది. ఇక మూడోదిగా చూసుకున్నట్లయితే, అవినీతి తగ్గి పారదర్శకత పెరగడం. అన్ని శాఖల సమాచారం సమీకృతంగా ఉండడం వల్ల అక్రమాలు తగ్గుతాయి. ఒకే ప్లాట్ఫామ్ ద్వారా ట్రాకింగ్ జరగడంతో ప్రజలు సేవలు అందుబాటులో పారదర్శకత మెరుగుపడుతుంది. ఇక నాలుగోది చూసుకున్నట్లయితే, కుటుంబానికి సంబంధించిన అన్ని సేవలు ఒకే చోటు. పిల్లలు వ్యాక్సినేషన్, విద్యా స్కాలర్షిప్లు, మహిళల పౌష్టికాహార సమాచారం, వృద్ధుల పెన్షన్లు వంటి ప్రతి కుటుంబ సభ్యుడి వివరాలు ఒకే చోటు ఉంటాయి. కుటుంబం మొత్తం అభివృద్ధిపై ప్రభుత్వానికి స్పష్టమైన అంచనా వస్తుంది. ఇక ఐదవదిగా చూసుకున్నట్లయితే, ప్రభుత్వ కార్యాలయాలు రాకపోకలు తగ్గడం. ప్రతి సేవ కోసం వేరువేరు శాఖలు తిరగాల్సిన పని ఉండదు. డిజిటల్ ప్రక్రియలోనే సేవలు వేగంగా, తక్కువ సమయంలోనే అందుతాయి. ఇక ఆరవదిగా చూసుకున్నట్లయితే, అత్యవసర సమయాల్లో సేవలు. ఆరోగ్య అత్యవసరాలు, ప్రకృతి వైపరీత్యాలు, సంక్షోభ సందర్భంలో ప్రభుత్వం కుటుంబాల సమాచారాన్ని వెంటనే యాక్సెస్ చేసి సహాయం అందించే అవకాశం ఉంటుంది. ఇక పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లో డిజిటల్ సేవలు విస్తరణ. స్వర్ణాంధ్ర విజన్ యూనిట్లు సమాచారాన్ని నిరంతరం అప్డేట్ చేస్తాయి. గ్రామాల్లో కూడా డిజిటల్ గవర్నెన్స్ సేవలు వేగంగా అందించడానికి కీలకం కానుంది. ఇక ఎనిమిదిగా చూసుకున్నట్లయితే, భవిష్యత్ పథకాలు రూపకల్పన ఖచ్చితమైన డేటా. ఉద్యోగాలు, విద్య, ఆరోగ్యం, సామాజిక భద్రత వంటి రంగాల్లో ప్రభుత్వానికి గ్రామ స్థాయి నుండి కుటుంబ స్థాయి వరకు నిజమైన డేటా అందుతుంది. దీంతో ప్రజలు అసలు అవసరాలను సరిపోయే పథకాలు రూపొందించడం సులభమవుతుంది. ఇక తొమ్మిదవది చూసుకున్నట్లయితే డూప్లికేట్ రికార్డులు చెక్. ఆధార్ వివరాలు కూడా ఇందులో లింక్ కావడం వల్ల డూప్లికేట్ ఎంట్రీలు, నకిలీ రేషన్ కార్డులు, నకిలీ పెన్షన్లు వంటి సమస్యలు తగ్గుతాయి. సో ఇది ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఈ కార్డు యొక్క పూర్తి వివరాలు అయితే మీకు అందించడం జరిగింది. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.